మీ మావయ్యలో మా మావయ్య కనబడుతున్నాడు. కెమెరామ్యాన్ జాషువాతో radha manohar das. ఎందుకంటే వీడు మావయ్యతో వెళ్తున్నాడు, నేను మావయ్యతో వెళ్ళినప్పుడు ఏంటో నేను చెప్తా. Not like this in first class. Just is going on.
Yes.
Shyam కదా, శ్యామ్ నేను ఏం చెప్తాను అనుకున్నా అంటే, మీ ఏజ్లో మావయ్య వచ్చాడు అనుకో, ఇంకా చూడు బ్యాగ్ సర్దేసేసి మా బ్యాగ్ మేమే సర్దుకున్నాం అదేనా, అందులో నిక్కర్లు చొక్కాలు ఏం పెట్టుకున్నా అంతేగా, పెడితే టవల్ అంతే పెట్టేసేసుకుని రెడీ అయితే మావయ్య బస్సు ఎక్కించి, బస్సు దిగాక నడిపించి, రైలు ఎక్కించి, రైలు అంటే only passenger, we don't know all this at your age.
Right.
ఆ ప్యాసింజర్ రైలు ఎక్కాక ఆ ప్యాసింజర్ రైలు అమ్మమ్మ గారి ఊరికి వెళ్తుంది. వెళ్తే అది విలేజ్, ప్లాట్ఫామ్ కూడా ఉండదు అక్కడ. అసలు అప్పట్లో కాంగ్రెస్ పాలన కదా, ప్లాట్ఫామ్ కూడా ఉండదు. ఇప్పట్లాగా 4 వేస్ 6 వేస్ ఉండవు కదా అప్పుడు. అప్పుడు రైలులోంచి కింద దిగాలంటే బోల్డ్ ఎత్తు గ్యాప్ కనబడేది. మావయ్య ఇలా సంకలు పట్టుకుని దించేవాడు.
హ్మ్.
దిగిన తర్వాత గుర్రబండి, ఎన్నో గుర్రబండి
Horse.
అది ఇలా ఉంటుంది, వెనకాల హట్ట ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది.
హ్మ్.
అది ఎక్కిస్తాడు. ఎక్కిస్తే మళ్ళీ పడిపోతాం కదా, పట్టుకోవాలి. పట్టుకుంటే ఈ బ్యాగ్లో అవి పెట్టి పట్టుకునేసరికి వాడు ఆ గుర్రాన్ని లాగుతాడు. అతను లాగితే మధ్యలో ఎప్పుడైనా సౌండ్ చేయాలనుకో, గుర్రమత్నం పోయి పోయి అదేం లేదు, లేకపోతే అది హారణం పోయి ఏం లేదు, కర్ర పట్టుకుని ఆ చక్రానికి ఇలా పెడతాడు, టక టక టకమని శబ్దం వస్తుంది, అదే హారణం.
హ్మ్. <laughs> కరెక్ట్.
అదేనా? అదే ఇప్పుడు ఇంతకీ మేము ఎంత జర్నీ చేసామనుకుంటున్నాం? హార్డ్లీ ఒక 50 కిలోమీటర్స్. దానికి బస్సు, రైలు, గుర్రబండి. అప్పుడు అమ్మమ్మ గారింటి ముందు ఆగేది. ఇప్పుడు అసలు ఊపు వేరులే. అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఊపు, ఆ సంతోషం వేరు. ఇంకంతే. అప్పుడు గుర్రబండిలో దూకేదే, ఇంక దిగుతామేంటి, దూకేదే, దూకేసేసి ఒరే ఒరే జాగ్రత్త, ఇంకా అరుపులు మెరుపులు మామూలే కదా. ఇంకా అలా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అమ్మమ్మని కబుర్లు చేసుకుని, ఎప్పుడొచ్చారా, ఏంట్రా అని అలా కబుర్లు చెప్పేస్తుంది. తర్వాత మళ్ళీ అత్తయ్యలు, మావయ్యలు, పిన్నిలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు, ఇంకా రచ్చరచ్చ.
ఆ!
అసలు ఎంత సంతోషం. ఎవ్రీ సమ్మర్ అన్నమాట. ఆ రోజులు మళ్ళీ రావు, వాళ్ళు లేరు, మావయ్యలు ఉన్నారు, కానీ ఆ డేసు, ఆ ఇల్లు కూడా లేదు, పెంకుటిల్లు.
ఏమంటారు,
ఆహ్,
రోడ్.
పేడతో ఫ్లోరు.
ఫ్లోర్ ఉండే.
ఆ!
పేడ మీన్స్ డంగ్, డంగ్తో వాళ్ళు అలికేవారు.
హ్మ్. హ్మ్.
వెనకాల కిచెన్ ఉండేది, వెనకాల ఆ కిచెన్ లోపలే పొయ్యి,
హ్మ్. హ్మ్.
పొయ్యి నుంచి నో గ్యాస్ స్టవ్
అంటే కింద పెడతారు.
కింద పెట్టి కట్టెలు కట్టెలు. అమ్మమ్మ అక్కడ వండేది, పొద్దున్నే చద్దన్నం పెట్టేది. కచ్చికాయను ఇడున్న కచ్చిక, కచ్చిక not గజ్జికాయ, not కజ్జికాయ, కచ్చిక మీన్స్ పిడక పొయ్యిలో పెడతారా, పిడక పొయ్యిలో పెడితే బూడిద వస్తుందిగా, యాష్, దాంతో పళ్ళు తోముకునేవాళ్ళం.
హ్మ్. గజ్జికాయ. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ! కరెక్టే.
మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో బొగ్గుందా, మీ పేస్ట్లో చాట్ మసాలా ఉందా, మీ పేస్ట్లో పానీపూరి ఉందా అని అడుగుతుంది కదా ఇప్పుడు అనిష్కో లేకపోతే తమన్నా.
<laughs> ఆ!
అవన్నీ మా దగ్గర ఉండే న్యాచురల్ కదా. అలా పళ్ళు వేసుకుని, లేకపోతే వేపల పళ్ళు తోముకేసింది. అప్పుడు రెడీ అయిపోయి, దేనికి రెడీ అనుకుంటావు, పైన టవల్ వేసుకుని ఎక్కడికి అనుకుంటావు,
ఆడు.
చెరువు,
ఎవరికి?
చెరువురా, చెరువు, you know pond, అక్కడికి వెళ్ళేవాళ్ళం.
ఆ! ఆ! పాండ్.
న్యాచురల్ రా, ఇప్పట్లాగా నాన్ సెన్స్ స్పాయిల్డ్, దాని నిండా డ్రైనేజ్ వాటర్ అలా లేదు, ఒరిజినల్ మంచి కమలాలు వాసన వస్తూ ఉండేవి. అందులో దిగితే ఆ నీళ్ళు తాగితే ఏం ఎనర్జీ రా నాయన, నీళ్ళలో బోల్డ్ శక్తి ఉండేది.
Pure water.
జస్ట్ నేను చెప్పేది ఒక 35 years క్రితం అంతే, not 300 years. నీళ్ళలో దిగేవాళ్ళం. ఎలా వెళ్ళేవాళ్ళం అనుకుంటున్నావు?
కాదు.
కావిడి, కావిడి, you know kavadi, you don't know kavadi, kavadi, you know kavadi, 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 don't know
విన్
బోటా.
kavadi, no,
బోటా.
ఆ!
బిందెలు, ఒక కర్ర, ఆ కర్రకి రెండు తాళ్ళు ఉంటాయి అటు ఇటు.
ఆ! ఆ! తెలుసు. ఆ! కర్ర అటు ఇటు ఉంటే అటు బింది మధ్యలో పట్టుకుని వెళ్తా ఉంటారు.
ఆ!
మధ్యలో పట్టుకుని, అసలు మధ్యలో మొయ్యరు దాన్ని, ఇలా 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 అంటారు,
వెళ్తారు. హ్మ్. తిప్పుతారు.
ఆ! తెలుసు.
అంటే గాలిలోనే వచ్చేది.
ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటారు.
ఆ!
పేరుకి ఇక్కడ పెట్టుకుంటారు దాన్ని, ఇలా అంటూ పైన క్లాత్ వేసుకునే మావిల, అంటే ముగ్గురు మావిలు తెచ్చేవారు, నా బాగా గుర్తు.
హ్మ్.
ఆ నీళ్ళు తెచ్చి గోళంలో పోసేవారు. మేము వాటికి వెళ్ళి స్నానం చేసేవాళ్ళం.
హ్మ్.
మేము మాత్రం వెళ్ళేటప్పుడు ఖాళీ ఖాళీలో ఉండదు కదా, అందులో నీళ్లు ఉండవు, దాన్ని పట్టుకుని ఇలా అంటూ వెళ్ళేవాళ్ళం.
హ్మ్. ఖాళీగా.
హ్మ్.
కరెక్టే.
Empty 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 pots, no weight.
ఆ! ఆ! హ్మ్.
We are also like your age, no, just holding like this. తర్వాత మావయ్య దాన్ని ఇలా పట్టుకుని
కరెక్ట్. కరెక్ట్.
ఇలా పట్టుకుని అప్పుడు నాండే పైకి అని అరిచేవాడు. మేము ఆ కమలాల కోసం ముందుకెళ్ళేవాళ్ళం. డేంజర్ కదా,
హ్మ్. లోతుగా ఉంటుంది.
ఈత రాదు కదా, అందుకని చాలు చాలు అరిచేవాడు. అలా మళ్ళీ పైకి వచ్చేవాళ్ళం, తుడిచేసుకునేవాళ్ళం. ఇంటికి వచ్చాక మళ్ళీ ఏదో పెట్టారు, తినేసి ఆడేసుకుని ఇంకేం పనిలే ఆడేసుకోవడమే. మళ్ళీ మా అమ్మమ్మ ఎందుకు ఎందుకు చెప్పు, పావలా పావలా పావలా, you know పావలా, you don't know పావలా,
అలా పెట్ట చాక్లేట్ ఒకటి కొనుక్కోడానికి 25 పైసా అప్పుడు.
25 paisa, so much money,
అప్పుడు money 1 paisa, 2 పైసా అలా ఉండే.
తెలుసు.
just 25 paisa. ఇందాక ఎవడో బెగ్గర పాపం పిచ్చివాడు, ఎవరో ముస్లిమే, ఎవరైతే ఏంటి, is beggar but ఇన్నోజ్ ఏమంటారు సమ్ డిసీజ్ ఇలా ఉన్నాడు పాపం.
1 రూపీ అంటే చాలా కష్టం.
ఒక 50 రూపీస్ అయితే మనకు అప్పుడు 25 పైసా పెద్దది, not 50 rupees, 25 paisa.
హ్మ్.
అమ్మమ్మ అంటే అమ్మమ్మ చెంగు ఉంటుంది, చెంగు, ఆ చెంగులో తీసి తీసేది.
5 పైసా. ఆ! 5 పైసా 25.
ఆ 15నే 25 పైసస్ చాలా చేయొచ్చు.
అదే చెప్పేది. What చేసా
ఆ 50 రూపీస్ ఉంది కదా, దాన్నే.
ఒరే, నేను చెప్పేది 50 రూపీస్ ఇందాక, అప్పుడు 50 రూపీస్ ఎక్కడవే, 50 రూపీస్ అంటే రిచ్ పర్సన్, బోల్డ్ డబ్బులు రా.
ఇప్పుడు అప్పుడు 50 రూపీస్ అంటే చాలా ఎక్కువ. చాలా ఎక్కువ.
అంటే 1 పైసా అంటే 100 రూపీసా?
That
అలాని కాదు.
10.
అంటే అప్పుడు రూపీకి చాలా వాల్యూ ఉండేదన్నమాట. అప్పుడు మనకి గ్రాసరీస్, మన ఫ్రూట్స్ చాలా తక్కువకొచ్చాయి. ఎందుకని? ఇంత కరప్ట్ లేదు. ఇప్పుడు హ్మ్.
అప్పుడు కరెక్ట్ పీపుల్ ఉండేవారు, ఇప్పుడు corrupt people. You got my words?
Corrupt అంటే
Look at him.
అంటే
Corrupt and correct. Correct means
money
ఏమైంది దీనికి,
లైక్ that.
ఎలా అయిపోయింది, ఎవరు ముట్టుకోకుండా? ఓకే, కరెక్ట్ అండ్ కరప్ట్ ఏంటి తేడా?
కరెక్ట్ అంటే కరెక్ట్ థింగ్స్ చేస్తున్నా, కరప్ట్ అంటే బ్యాడ్.
హ్మ్.
చీటింగ్, మోసం. ఓకే, అప్పుడు 25 పైసా పట్టుకెళ్ళి అక్కడ రమణమ్మ అమ్మ అని ఉండేది.
హ్మ్.
ఆ రమణమ్మ అమ్మ మా అమ్మమ్మ ఫ్రెండ్స్, ఆవిడ కూడా అమ్మమ్మ అనేవాళ్ళం, మా అమ్మ ఏదో అనేవాళ్ళం. పరిగెత్తుకెళ్ళేదే. ఆ అరుగు ఉండేది కదా, అరుగు ఎంత ఉండేది అంటే మా ఎత్తు ఉండేది.
హ్మ్.
అలా.
అరుగు అంటే ఎట్లా చెప్పాలి వీడికి?
అదే బయట మనం ఫ్లోర్ ఉంటుంది కదా! బాల్కనీ దగ్గర మనం ఇప్పుడు చైర్లు వేసుకుంటున్నాం. అప్పుడు మనకి బయట కూర్చోవడానికి ఒక దిమ్మలాగా ఉండేది.
ఒక చప్టా చప్టా దిమ్మ, ఒక ప్లేస్ బయట బయట ఇప్పుడు ఎలా కూర్చున్నాం అలా ఇంటి బయట ఉండేది.
హ్మ్. బయట.
అరుగు మీద మా అమ్మ గాజు సీసాలు పెట్టి అందులో కోకోనట్లు, ఉండలు ఉండలు బాల్స్, మళ్ళీ ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్, గొట్టాలు, ఎన్నో గొట్టాలు, బొంగులు, ఏమనాలి,
తెలుసు.
కొట్టాలి. ఇప్పుడు మీరు చిప్స్ ఎలా తింటున్నారు, ఇప్పుడు లేస్ ఎలా తింటున్నారు, అప్పుడు మనకి రౌండ్గా
చిప్స్. భలే చెప్పావు, what a పోలిక, కేక కాక నువ్వు కేక. ఇప్పుడు లేచి ఎలా తింటున్నారు? అలా మా గొట్టాలు ఉండే ఆ పట్టుకెళ్ళి పావుల పట్టుకెళ్ళి, మామ మామ ఎరా లక్ష్మి కొడుకు కదా, ఇప్పుడు వచ్చావు, మీ అమ్మేది, మీ అమ్మ రాలేదా అని అడిగేది. మామ రాలేదు, ఏం కావాలరా, మనకి బోల్డ్ ఆశ. అది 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 ఇంకా అసలు ఎంత సంబరం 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 సంబరం, జుబిలేషన్,
ఆనందం. హ్మ్. ఆ!
ఎక్సైట్.
హ్మ్.
మళ్ళీ సరిపోద్ది అనుకుంటున్నావా? అంతే తినేసావా, అయిపోయిందా? మళ్ళీ ఎవడైనా you know old సామాన్లు, ఐరన్ అంతా ప్లాస్టిక్ ఇంట్లో కొంటారే, వాడు వస్తాడు, పాత సామాన్లు కొంటా అని వస్తాడు. వాడు వచ్చాడు అనుకో, సైకిల్ మీద వస్తాడు కదా, వాడి దగ్గర అప్పచ్చుండే. అప్పచ్చు మీన్స్ బెల్లంతో లేదా పంచదారతో చేసిన chikki, chikki,
హ్మ్.
ఆ,
that's correct word.
హ్మ్.
ఆ, తెలుసు.
హ్మ్.
You will capture chikki,
ఆ!
ఆ,
capture we both, but expression is very important because is coming upcoming generation.
<laughs>
ఆ చిక్కీ చాలా టేస్టీగా ఉండేది. అసలే మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం కదా, మీలాగా ఏమన్నా లేసి దొరుకుతాయా మాకు? ఆ రావణమ్మ అమ్మే దిక్కు, ఇంకేమీ లేదు మాకు. అదే సూపర్ స్టోర్, అదే డీమార్ట్, ఇంకేమీ లేవు. వాడు అది తెచ్చితే వాడి దగ్గర తినాలి. తినాలంటే
వినాలి.
కొండం కుదరదు.
ఆ,
ఇంట్లో ఏదైనా ఐరన్ తీస్తే పాద్ది మనకి ఎంత మొక్కిస్తారు.
ఆ,
అందుకని ఇల్లంతా వెతికే వాళ్ళం.
ఉమ్,
ఏదన్నా పాత సామాన్ దొరికితే సరే, లేకపోతే దేందన్నా అని కష్టపడి ఏదన్నా పాత ఇనప మొక్క పట్టుకెళ్ళి వాడికి ఇచ్చి బాబు బాబు అని పరిగెత్తేసేది. వాడు వెళ్ళిపోతాడు కదా, బాబు బాబు ఏమండి ఏమండి అని పరిగెట్టేసి ఆ మొక్క ఇచ్చేస్తే ఇంత ముక్క, మేబీ ఇంత ముక్క, ఎంత పండగో అంత సంతోషం అనమాట. అలాగా మళ్ళీ అంతే అనుకుంటున్నావా? ఎన్నో తాటికాయలు,
ఉమ్,
తాటికాయలు ఊరేసేవారు. మామూలు స్మెల్ కాదు అది, పిలుస్తుండదు ఇక అసలు. Bhagavatam, you know Bhagavatam? You don't know. You know Bhagavad Gita?
Um, um,
Thanks. ఈ భాగవతంలో ధేనుకాసురుడు అని ఒక డీమెన్,
ఉమ్,
వాడు ఒక తోటకి కాపలా కాదు, గార్డెనర్.
ఉమ్,
ఏం తోట అనుకుంటున్నావు? తాళవనము.
ఉమ్,
తాళవనం అంటే ఇవే తాడి చెట్లు, తాడి చెట్లు, palm trees, palm trees,
ఆ, ఉమ్. Palm oil కోసం.
No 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 no, that palm oil is different.
అది వేరు.
I'm saying but the palm toddy toddy, you know toddy
తాడి చెట్లు మనకి ముంజికాయలు తెలుసా?
ఆ, అదే.
ముంజికాయలు ముంజికాయలు.
ఆ!
సో ముంజికాయలు తినేవాళ్ళం. మరి తాటికాయలు భాగవతంలో కూడా వస్తాడు వాడు. అవన్నీ వాడు దాచిపెట్టేవాడు. ఇంద్రుడి దగ్గర సర్వెంట్ వాడు. కృష్ణుడు బలరాముడు వెళ్ళి వాడిని అడిగితే ఆడేవాడు ఏదో పొగ సమాధానం చెప్తాడు, ఆడిని వేసేస్తారు. ఆడు గాడిద రూపంలో ఉంటాడు. భాగవతం
తెలుసు, చూసా.
చూసావు? అది అది ఉంటుంది కదా లిటిల్ కృష్ణ, బాగుంటుంది అది, అద్భుతంగా ఉంటుంది.
ఆ, ఆ, అందులోనే చూసా.
అదే మరి సూపర్, I like ఇది.
అన్ని చాలా డాంకీస్ ఉంటాయి పెద్ద.
వాడి పేరు దేనుకాసుర. బలరాముడు చంపుతాడు వాడిని. సరే, ఎనీహౌ, సో ఆ విధంగా ఈ తాటికాయలు, మళ్ళీ ఇంటికి తెస్తే పెద్దమ్మో పిన్నో, మా పిన్ని ఇప్పుడు కూడా ఉంది బంగారు పిన్ని, దాన్ని పిండి నూక చేసి అట్టు చేస్తే ఉంటదే కేకో కేక కాకా కాకా. ఓకే, తర్వాత మళ్ళీ ముంజులు, ఎలాగ ముంజులు, ముంజులు
ఉమ్,
ఇలాగా అది తీసిస్తే మళ్ళీ ఇంకోలాగా. అయితే ఇప్పుడైతే తినము, అప్పుడు తెలియదు కాబట్టి తిన్నాం అనుకో, మాకు నిషేధం. నిషేధం అంటే ప్రొహిబిటెడ్, ఇప్పుడు మేము తినకూడదు.
ఆ!
అలాగే దీని పేరేముంటుంది, తేగలు, తేగలు,
ఉమ్.
హ్మ్.
గేగులు, అది చాలా మంచిది, ఎందుకంటే దాని నిండా ఫైబరే, ఫైబర్ చాలా మంచిది.
ఐరన్. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదో చెప్దాం అనుకున్నాను రా, మర్చిపోయాను. తేగలు, ముంజులు, తాటి ఏమంటుంది దాని లోపల ఉంటుంది, తాటి కాయ ఉంటుంది, లోపల ఉంటుంది,
తాటికాయలు.
కా అది మనం ఆ!
బుర్రగుంజు. ఎస్, బుర్రగుంజు, it's called బుర్రగుంజు.
అవన్నిటిని గుజ్జుగా తీసి ఒక దానిలా చేస్తారు.
తాటికాయ ఉంటుంది కదా, చాలా స్ట్రాంగ్, అది తెలుసా?
హ్మ్.
చాలా స్ట్రాంగ్. జ్యూస్ పిండాక అది very strong, you can't break that much easy.
హ్మ్.
దాన్ని భూమిలో కప్పెట్టేస్తే తేగలవుతాయి.
ఉమ్,
దాన్ని అలా వదిలేస్తే అది ఫామ్ అయ్యి లోపల లిక్విడ్ కాస్త ఒక మెత్తగా స్పాంజ్లా తయారవుతుంది. అది ఇప్పుడు కూడా మనం రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే దారిలో అమ్ముతుంటారు, బుర్ర గుంజు అంటారు. కష్టపడి కొట్టాలి దాన్ని, కొడితే దాంట్లో బయటకు వస్తుంది బుర్ర గుంజు. సేమ్ లైక్ కొబ్బరి పువ్వు ఇంచుమించుగా.
ఉమ్.
ఇవన్నీ కష్టపడి తెచ్చి, పొలాలున్నావే కదా, కొట్టి కొట్టి తినేవాళ్ళం. సో జున్ను, జున్ను జున్ను
హ్మ్.
నాకు ఇష్టం.
నాకు ఇష్టమే, కానీ మేము తినకూడదు.
ఆ,
నేను తిని 27 years అయింది, తినకూడదు అంతే మాకు రూలు.
ఎందుకు?
కాఫీ టీ కూడా ప్రొహిబిటెడ్ అంతే. నో కిల్లి,
ఓకే.
నో ముక్కుబడి, నో అక్కబడి.